సార్.
తర్వాత ఎన్ని మీటర్లు లోతు ఎత్తమని చెప్పుకునేది ఉన్నది.
వెనక్కి రండి, మీరు సైడ్ రండి.
అక్కడి నుంచి బ్రిడ్జికి వచ్చేసి 100 మీటర్లు కూడా లేదు. ఈ నుంచి ఒక సాట్ 100 ఉంది, ఒక సాట్ 190 ఉంది. ఇంకా 15 అడుగులు బ్రిడ్జికి డ్యామేజ్. అక్కడ ఇసుక వల్ల అన్నమయ్య డ్యాము నాశనం చేశారు. ఈ ఇసుక వల్ల ఈ బ్రిడ్జిని నాశనం చేస్తారు.
మీరు ఒక రోజు అటు జరుపుకోవాలి.
మైనింగ్ వాళ్ళు వచ్చేసి ఏరియా ఆఫ్ ఆపరేషన్ ఫిక్స్ చేయమని చెప్పని చూసేసి పోతామని చెప్పినాం. ఇంతవరకు ఎవరు రాలా. రాత్రి వాళ్ళ యొక్క నామ్స్ ప్రకారం ఈవినింగ్ 6 to morning 6 operation ఉండకూడదు.
సార్,
రాత్రి ఒక్కసారే 76 ట్రిప్పులు ఇస్తున్నారు. వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ దగ్గర రికార్డు ఉన్నది చూడండి. 32 to 36 tons per tipper ఎత్తారు. దాని కెపాసిటీ వచ్చేసి 18 టన్నులు, 34 టన్స్ అది ఉన్నది. ఏం చేద్దాము మీరే చెప్పండి.
రిప్రజెంటేషన్ చేయండి సార్. దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉన్నారు కదా, రిప్రజెంటేషన్ చేయండి.
ఊరు
ఇప్పుడు వాళ్ళు వైలేషన్ చేసినా మనం వైలేషన్ చేయకూడదు. రిప్రజెంటేషన్ ఇస్తే అదేమైనా కన్సిడర్ చేస్తారు అంతే సార్. మన ఇష్యూ ఇప్పుడు ఉండు సార్, నేను సార్ చెప్తున్నారు కదా. ఇప్పుడు వైలేషన్ ఏం జరిగిందో మీరు అన్ని రిప్రజెంటేషన్ ఇస్తే కలెక్టర్ కానీ లేకపోతే దానికి మైండ్ సెట్ చేయాలి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సార్, ఇది ఇబ్బంది లేకుండా వాళ్ళు యాక్షన్ తీసుకోకూడదు.
వాళ్లకు సెల్ ఫోన్ మెసేజ్ పెట్టేసాం.
ఆఫీస్కి లేదు కదా సార్ వాళ్ళు, ఆఫీస్కి లేదు కదా వాళ్ళు.
మైన్స్ ఇండియా కడపలో ఉంది, కడపలో పెట్టాం.
అదే సార్, చాలా రిప్రజెంటేషన్ సార్.
వాళ్ళు జీవో పెట్టారు మాకు. వాళ్ళు ఆ జీవో మీదనే నేను పంపించాను. ఏరియా ఆఫ్ ఆపరేషన్ ఫిక్స్ చేయమని. ఇంతవరకు లేదు.
ఇప్పుడు డైరెక్ట్ కలిసి
మీరేం యాక్షన్ తీసుకుంటారు చెప్పండి వీళ్ళ మీద.
ఇది మాకు కన్సల్ట్ డిపార్ట్మెంట్ చాలా ఉన్నాయి కదా సార్. ఇప్పుడు మీరు వైలేషన్ జరిగింది మీరు చెప్తున్నారు. వైలేషన్ జరిగిందా లేదా అనేది మైండ్ సెట్ చేయాలి, వాళ్ళు వచ్చి వెరిఫై చేయాలి. వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకుంటారు. దీనికి కన్సల్ట్ డిపార్ట్మెంట్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మేమంటే లా అండ్ ఆర్డర్ పరంగా ఇష్యూస్ ఏం లేకుండా చూసుకోవడం మా బాధ్యత సార్. ఇది మైన్స్ వాళ్ళు వచ్చి చూసుకోవాలి. మీరు చెప్పినట్టు మైన్స్ వాళ్ళు అంటే కలెక్టర్ సార్కి ఇవ్వండి. ఫర్దర్ మీకు ఏమైనా వైలేషన్ జరిగిందంటే దానికి యాక్షన్ తీసుకుంటారు. కానీ మనం వైలేషన్ జరిగిందని మనం వైలేషన్ చేయకూడదు అనేది నా ఉద్దేశం సార్.
మేము చేయము.
అంటే వైలేషన్ జరిగిందని మనం వైలేషన్ చేయకూడదు అనేది నా ఉద్దేశం సార్.
మీరు అసూరెన్స్ ఇవ్వండి, మేము వెళ్ళిపోతాము.
సర్లే సార్, అలాగే సార్, చెప్తాం సార్.
ఏరియా ఫిక్స్ చేయమని చెప్పండి.
మా వాళ్ళు మైన్స్ వాళ్ళు
ఫిక్స్ చేసిన తర్వాతనే ఆపరేషన్ చేయమని చెప్పండి. అంతవరకు ఏరియా ఫిక్స్ చేసినంత వరకు ఆపరేషన్ చేయొద్దని మీరు ఇవ్వండి. మీరు మాది ఏదైనా మోటార్ సైకిల్లో 2 టన్నులు ఎక్కువ పోతే ఏది రాత్రి పోలీసులు మాకు ఫైన్ వేశారు. ఏ చంద్రమౌళి అది ఇట్టి మనం ఎంత వేసారా? 37,000 వేసారు. అర టన్ను ఎక్కువ ఉన్నది.
దేనికి సార్?
ఏంది అది?
మీరు పోలీసు అన్ని పోలీసు వాళ్ళు కాదు సార్, అది ఆర్టీఓ వాళ్ళు చేసింటారు. మేము ఏం అటువంటి ఫైన్ అని అన్ని పోలీసు వాళ్ళ మీద వేయదండి దయచేసి. గవర్నమెంట్ మేము ప్రజలు సేవ చేయడానికి ఉన్నాము, ప్రజల భద్రతకు ఉన్నాము. దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉన్నారు సార్, అది ఆర్టీఓ వాళ్ళు ఉంటారు
పోలీస్ డిపార్ట్మెంటే కాదు సార్, ఈవెన్ కలెక్టర్ కూడా ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల సేవకుడు, ప్రజల ట్యాక్స్, ప్రజల డబ్బుతోటి వాళ్ళు అధికారులు.
సరే. ఒకటి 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 సార్, అంటే ఇమీడియట్ ఫ్రంట్ ఉండేది మేమే పోలీసులే. మళ్ళీ మిగతా వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్స్ వస్తారు. ఏది ఇష్యూ అయినా ఫస్ట్ ఫ్రంట్ పోలీసులు ఉంటారు.
కనీసం బౌండరీస్ నాటలేదు సార్, ఒక నాశనం అయిపోతారు చూసి
ఉండు, ఆయన చెప్పండి.
సార్ ఇప్పుడు not sir ఒకటి నేను చెప్పేది సీజ్ చేసే అథారిటీ నేను కాదు.
24 ఉందండి. ఆ టిప్పర్ ఉంది, ఆడే పెట్టండి, మీరు రాయండి. మీరు మీరు సీజ్ చేయండి సార్, మీరు ఆపండి.
మీరు ఇప్పుడు వైలేషన్ జరిగింది అంటున్నారు. వైలేషన్ జరిగింది కాబట్టి వైలేషన్ మీరు రిప్రజెంట్ చేయండి. రిప్రజెంటేటివ్ కన్సల్ట్ ఆఫీసర్ చేస్తారు, లేదా పై అధికారికి చేయండి, లేదంటే కోర్టులో ఉన్నాయి, కోర్టుకు వెళ్ళండి. అంతేగాని వాళ్ళు వైలేషన్ చేసినారు కాబట్టి మేము వచ్చి వాళ్ళ విధులను ఆటంకం కలిగిస్తాము, మేము ఇబ్బంది పెడతామంటే కాదు.
మేము ఆపండి కలిగి
ఉండండి, అదే చెప్తున్నా. ఇప్పుడు మేమేం చెప్తున్నాం, వైలేషన్ జరిగింది మీరు అంటున్నారు, వైలేషన్ జరిగింది తేల్చాల్సిన బాధ్యత నాది కాదు. దానికి కన్సల్ట్ డిపార్ట్మెంట్ ఉన్నారు. కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు తెలిసి వాళ్ళు వెరిఫై చేస్తారు. వాస్తవం వైలేషన్ ఉంటే దానికి యాక్షన్ తీసుకుంటారు. జరగలేదు అంటే మీరు రిప్రజెంటేషన్ చేయండి. రిప్రజెంటేషన్ లో కూడా మీకు జరగలేదంటే మరి ఫర్దర్ కోర్టు ఉంది. అంతేగాని మనం వాళ్ళు చేశారు నేరం నేరం చేయొద్దని అంటున్నాను సార్ నేను. అది మీ కాన్సెప్ట్.
ఒక నిమిషం సార్, సార్
అది
ఇప్పుడు బ్రిడ్జి పడిపోయేదాకా వాళ్ళు అధికారులు పట్టించుకోరు సార్.
ఉండండి ఉండండి సుబ్రత్ సార్,
సామాన్య మీ యొక్క జనాలుగా చూస్తా ఊరికే ఉంటారు.
పట్టించుకోవాలంటే కోర్టు ఉంది బాబు.
సుబ్రత్ ఒక్క నిమిషం సుబ్రత్ సార్, నేను ఒక్క నిమిషం ఆఫీసర్గా ఓకే, మాకు ప్రాబ్లం లేదు.
ప్రజాసేవ అధికారులు బిడ్డ రావాలి కదా.
ఇప్పుడు మేము ఈ నుంచి పోతానే ఆ ట్రిప్పర్ వెళ్ళిపోతుంది, ఆ రికార్డ్స్ ఉంది. ఈ ట్రిప్పరు ఇక్కడ నుంచి ఆ లోడ్ ట్రిప్పరు ఇక్కడ ఉండదు.
ఇప్పుడు ఒకటి
ప్రత్యక్షంగా కన్సల్ట్ ఆఫీసర్ వచ్చినప్పుడు ఇక్కడ లేదు కదండి అంటారు. అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ?
చూడండి, ఇప్పుడు నేను చెప్పేది వైలేషన్ జరుగుతుంది, ఇవ్వండి, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
అదే సార్, ఆ కన్సల్ట్ డిపార్ట్మెంట్ దాకా మేమే వైలేషన్ చేయలేదు, బండ్లు మొదలుకొట్టలేదు, చేయలేదు,
సరే, మేము వైలేట్ చేసినామని ఊరు చెప్పినారు మీకు.
అదే సార్, ఇప్పుడు ఇదే ఇప్పుడు 341 కింద వాళ్ళ విధులు వాళ్ళు పోనీకుండా వాళ్ళ వెహికల్ ఆపినారు, అది నేరమే.
మేము ఆపలే
ఎవరు
నేరం
చెప్పమను సార్.
ఎవరో చెప్పిన వాళ్ళు ఉండాలి కదా.
అనాథరాజుడు అని మేము అనుకుంటున్నాం సార్. పబ్లిక్ అంతా పబ్లిక్.
మీరు అనుకుంటే సార్, మీరు అనుకుంటే కాదు.